తెలుసుకోవడం ఓకే, అలానే గుర్తుంచుకోవడం ఓకే, మరి నేర్చుకోవడం అంటే? ఈరోజు కార్యక్రమంలోకి స్వాగతం. చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. మెషిన్ లెర్నింగ్ అంటే ఏంటి? మనం చాలామంది పర్టికులర్గా తెలుగు వాళ్ళం, సినిమాలు కొంచెం పిచ్చి ఎక్కువే కాబట్టి మన రజనీకాంత్ది రోబో సినిమా చూసే ఉంటాం. అందులో ఆ రోబో రకరకాల విషయాలు తెలుసుకుంటూ ఉంటాడు. వాడికి తెలియని విషయం అంటూ లేదు. ప్రేమించేస్తూ ఉంటాడు, ఫైటింగులు చేసేస్తూ ఉంటాడు, టీవీ చూస్తూ ఉంటాడు, అసలు ఒకటని కాదు. ఇన్ని విషయాలు వాడు తెలిసేసుకుంటున్నాడు కాబట్టి, అండ్ పైగా వాడు మెషిన్ కాబట్టి ఇదే మెషిన్ లెర్నింగ్ అనుకుందామా? అంత లేదు. అసలు మెషిన్ లెర్నింగ్ అంటే ఏంటో ఈరోజు మనం తెలుసుకోవడానికి కాస్త ప్రయత్నిద్దాం. మెషిన్ లెర్నింగ్ గురించి నేర్చుకునే ముందు అసలు నేర్చుకోవడం అంటే ఏంటి? అసలు మనం ఎలా నేర్చుకుంటాము? ఏదన్నా కొత్త విషయం గురించి మనం నేర్చుకోవాలి అంటే అర్థం ఏంటి అసలుకి? తెలుసుకోవడం ఓకే, అలానే గుర్తుంచుకోవడం ఓకే, మరి నేర్చుకోవడం అంటే? ఈ నేర్చుకోవడం అంటే ఏంటో జాగ్రత్తగా ఆలోచిస్తే మషీన్స్కి నేర్పించడం అంటే ఏంటో తెలుస్తుంది. ఏదన్నా విషయాల గురించి నేర్చుకోవడం అంటే అర్థం ఏంటంటే, వాటి గురించి తెలుసుకుంటూ, వాటిని గుర్తుంచుకుంటూ, అవసరమైనప్పుడు వాటి గురించి విషయాలను ఉపయోగించి కొత్త జ్ఞానాన్ని సంపాదించడాన్ని నేర్చుకోవడం అంటారు అని ఒక ఇంగ్లీష్లో ఎక్కడో చదివిన డెఫినేషన్. దాన్ని తెలుగులో తర్జుమా చేస్తే అలా వచ్చింది. మీకు అర్థమైందో లేదో తెలియదు కానీ కొంచెం మెటాఫిజిక్స్ లాగా ఉంటుంది. నేర్చుకోవడం అంటే మనం చాలా అనాయాసంగా మనం రోజూ చేసే పనే, కానీ దాని గురించి ఆలోచిస్తే కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. అసలు మనం ఏదన్నా హోటల్కి వెళ్తాం. హోటల్కి వెళ్ళినప్పుడు వాడి దగ్గర కాఫీ ఆర్డర్ చేసాము, వాడు కాఫీ తెచ్చాడు. ఆ కాఫీ మహా చెత్తగా ఉంది అనుకుందాం. ఇప్పుడు మనం ఏం నేర్చుకున్నాం? ఆ హోటల్లో పలానా టైంకి వెళ్తే కాఫీ చెత్తగా ఉంటుంది అనే విషయాన్ని నేర్చుకుందాం అనుకుందాం సరదాగా. అది అలా ఎలా తెలిసింది మనకి? మనకి టైం చూడడం తెలుసు, కాఫీ తాగడం తెలుసు, కాఫీ రుచి ఎలా ఉంటుందో తెలుసు, అది మంచో చెడో తెలుసు, ఆ హోటల్ లొకేషన్ తెలుసు. ఈ నాలుగు తెలుసుకున్న విషయాల ఆధారంగా ఈ కొత్త జ్ఞానాన్ని సంపాదించాం. ఈ టైంలో ఈ హోటల్ దగ్గరికి వెళ్ళినప్పుడు వీడిచ్చే కాఫీ చెత్తగా ఉంటుంది కాబట్టి మనం తాగకూడదు అనే విషయాన్ని నేర్చుకున్నాం అనమాట. అంటే నేర్చుకోవడం అనేది రకరకాల పనుల కాంబినేషన్లో జరిగే పని. ఇదే దాన్ని మనం కంప్యూటర్కి అన్వయించి చూడాలి. మనం గనక ప్రోగ్రామర్స్ లాగా ఆలోచిస్తే ఒక కంప్యూటర్కి పలానా విషయం నేర్పించడం అంటే ఈ అన్ని విషయాలు దానికి అర్థమయ్యేలాగా చేయటము అని అర్థం. దానికి తగ్గట్టుగా ప్రాసెస్, ప్రోగ్రాము రాయటం అని ఇంకో అర్థం.
ఈ మెషిన్ లెర్నింగ్ గురించి మనం తెలుసుకునేటప్పుడు మనం ఇంకో ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకోవాలి. కంప్యూటర్స్ వేగంగా లెక్కలు చేయగలవు. అంటే దానికి తెలిసింది నంబర్స్ని చాలా వేగంగా ప్రాసెస్ చేయటం. ఆ సామర్థ్యాన్ని యూజ్ చేసుకొని మనం ఈ మెషిన్ లెర్నింగ్ని సాధించాలి. అసలు అప్పుడు నేర్పించడం అంటే ఏంటి? ఇదేదో గజిబిజిగా అది మెషిన్స్కి ఎలా నేర్పిస్తాము అనేది ఎప్పుడు మనకి, మరి ముఖ్యంగా నాకు, నేను వీటి గురించి నేర్చుకునేటప్పుడు వచ్చిన డౌట్. దాన్ని కొంచెం సులువుగా అర్థం చేసుకోవాలంటే ఇలా ఆలోచిద్దాం. 2 times 2 4 అని చెప్పి కంప్యూటర్కి చాలా వేగంగా క్యాలిక్యులేట్ చేయడం పెద్ద కష్టమేం కాదు. అలానే 3 times 2 6 అనో, లేకపోతే 3 times 3 9 అనో, ఇలా ఈ మ్యాథ్ అంటే రెండు నంబర్ల మధ్య సంబంధాన్ని ఒక ఆపరేటర్ని చెప్తే ఆ ఆపరేటర్ని యూజ్ చేసుకొని ఆ రెండు నంబర్స్తో ఏం చేస్తే ఆన్సర్ వస్తుందో దానికి తెలుసు. అలా కాకుండా అది క్యాలిక్యులేషన్ అంటారు. అలా కాకుండా నేను దానికి బోల్డ్ డేటా ఇచ్చాను. ఎలాంటిదంటే 2-2 = 4, 3-3 = 9, 4-4 4 = 16 అలా ఇచ్చాను. ఇప్పుడు ఇచ్చి ఈ మూడు వాల్యూస్ ఇచ్చి ఆ డాష్ ఆ ఖాళీ స్థలంలో ప్లస్సా మైనస్సా మల్టిప్లికేషనా కనుక్కోగలుగుతుందా కంప్యూటర్? అలా గనక కనుక్కోగలిగితే అదే మెషిన్ లెర్నింగ్. అంటే ఏం చేస్తామంటే మనకు తెలిసిన డేటాని కంప్యూటర్కి ఇచ్చి ఈ మూడు నంబర్ల మధ్య సంబంధం ఏంటి, లేకపోతే ఈ రెండు నంబర్ల మధ్య సంబంధం ఏంటో దాన్నే కనుక్కోమని చెప్పామనుకోండి, దాన్నే మెషిన్ లెర్నింగ్ అంటారనమాట. అంటే రెండు నంబర్ల మధ్య సంబంధాన్ని ఎలా వ్యక్తపరుస్తాం కంప్యూటర్కి అంటే నంబర్ల రూపంలో. అలాగే అది ఎలా కనుక్కుంటుంది, అది కూడా నంబర్ల రూపంలోనే. ఎలాగంటారా? ఇప్పుడు ఇందా మనం చెప్పిన ఎగ్జాంపుల్లోనే ఈ 2-2 = 4 అని ఇచ్చాను. అది ముందు ఇది మేబీ దానికి ఉన్న ఆప్షన్లు ఏంట్రా అంటే ప్లస్ మైనస్ మల్టిప్లికేషన్ సింబల్లు పెట్టుకోవచ్చు అక్కడ అనుకుందాం. అది ముందు ప్లస్ పెట్టింది. 2 + 2 4, ఓ వెరీ గుడ్, అన్నింటి మధ్య సంబంధం ప్లస్ అని చెప్పి తెలుసుకుంది. ఇది ఆన్సర్ కూడా ఇచ్చేసాం కదా మనం. ఇప్పుడు 3-3 ఇప్పుడు ఇందాక నేర్చుకున్న దాని ప్రకారం ఇప్పుడు ఆ డాష్ ప్లేస్లో అది ప్లస్ పెట్టాలి. 3 + 3 6, కానీ మనం ఆన్సర్లో 9 ఇచ్చాం. అదేంటి? ఇప్పుడు అదేం చేయాలి? ఓకే ఫైన్, ఇలా ప్లస్ కాదనమాట, వేరేది పెట్టి చూద్దామని చెప్పి మైనస్ పెడుతుంది, ఆన్సర్ రాదు. పోనీ అని చెప్పి ఈసారి మల్టిప్లికేషన్ పెట్టింది. సో 3-3లో డాష్ స్టార్ పెడితే, అలాగే మల్టిప్లికేషన్ సింబల్ పెడితే మనం ఇచ్చిన ఆన్సర్ కూడా కరెక్ట్గా అయింది. ఇప్పుడు అది రెండు విషయాల గురించి తెలుసుకుంది. ఓకే, నేను రెండు నంబర్ల మధ్యలో కనుక మల్టిప్లికేషన్ పెడితే నాకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేట్టుంది. కాబట్టి ఈ మోడల్ ఏంట్రా అంటే నువ్వు ఏ మూడు నంబర్లు ఇచ్చినా సరే చాలా ఈజీగా అది ఓకే నువ్వు మల్టిప్లికేషన్ చేసావు అనేది నేర్చుకుంటుందన్నమాట. ఇది మెషిన్ లెర్నింగ్ గురించి తెలుసుకోవడానికి నాకు ఉపయోగపడిన ఒక అత్యంత సులువైన ఎగ్జాంపుల్. అంటే నార్మల్గా ఒక ఈక్వేషన్ని ఇచ్చి దాన్ని సాల్వ్ చేయమంటాం ఒకటి, ఆల్రెడీ సాల్వ్ అయిపోయిన ఈక్వేషన్ ఇచ్చి వాటి మధ్య సంబంధాన్ని ఏంటో కనుక్కో అని చెప్పడం ఇంకోటి. అలా చేయడం వల్ల కంప్యూటర్కి ఇప్పుడు ఈ నంబర్ల మధ్య సంబంధం ఏంటో అర్థమైపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇలాంటి ప్రాబ్లమే ఇచ్చినప్పుడు అది చాలా ఈజీగా ఆన్సర్ని చెప్పగలుగుతుంది, అలాగే వాటి మధ్య సంబంధాన్ని కూడా మనకు చెప్పగలుగుతుంది. ఇది నేర్చుకోవడంలో ఒక ముఖ్యమైన స్టెప్. మనం కంప్యూటర్కి వివిధ భాగాలు, వివిధ నంబర్ల మధ్య ఉండే సంబంధాన్ని కంప్యూటర్కి అర్థమయ్యే రూపంలో ఇవ్వటము, అది దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడము మెషిన్ లెర్నింగ్లో ఒక ముఖ్యమైన భాగం. ఈ మెషిన్ లెర్నింగ్ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి సూపర్వైజ్డ్ లెర్నింగ్ అంటారు, ఇంకోటి అన్సూపర్వైజ్డ్ లెర్నింగ్ అంటారు. సూపర్వైజ్డ్ అంటే ఏంటి చూద్దాం. ఈ మధ్య ఒక ఎగ్జాంపుల్ చూశాను. మన ఇంట్లో ఒక చిన్న పిల్ల ఉంది అనుకుందాం. మన ఇంట్లో ఆ చిన్న పిల్లతో పాటు ఒక కుక్క కూడా ఉంది. ఆ కుక్కని ఆ చిన్నపిల్ల రోజు చూస్తూ ఉంటుంది. అది ఇంకా ప్రపంచంలో ఇంకే కుక్కని చూడలేదు ఎప్పుడు. అదొకటే కుక్క తెలుసు. అండ్ అది కుక్క అని తెలుసు, ఎందుకంటే ప్రతిరోజు ఆడుకుంటుంది మనం దాన్ని. కానీ దానికి ఇతమిద్దంగా కుక్కలు బోల్డ్ ఉంటాయి అలాంటి విషయాలు ఏమీ తెలియవు. ఒకరోజు మన ఇంటికి ఒక స్నేహితుడు వచ్చాడు. వాడితో పాటు ఇంకో కుక్క పిల్లని కూడా తీసుకొచ్చుకున్నాడు. వాడు ఆ కుక్కను తీసుకొచ్చినప్పుడు ఈ బేబీ ఆ కుక్కను చూసి దానికి కూడా తన ఇంట్లో ఉన్న కుక్కలాగే రెండు చెవులు ఒక తోక ఉన్నాయి కాబట్టి ఇది అది ఒకేలాంటి జంతువులు, అది కూడా కుక్క అని తెలుసుకుందనుకోండి, దాన్ని అన్సూపర్వైజ్డ్ లెర్నింగ్ అంటారు. అంటే ఎటువంటి సహాయం లేకుండా అది తనకి తెలిసిన జ్ఞానం ఆధారంగా కొత్త జ్ఞానాన్ని సంపాదించిందనమాట. అందుకని దీన్నే అన్సూపర్వైజ్డ్ లెర్నింగ్ అంటారు. అలా కాకుండా ఆ కుక్క రాగానే మన ఇంట్లో ఉండేవాడెవడో ఆ పిల్ల దగ్గరికి వెళ్ళి ఇదిగో అమ్మాయి ఇది కూడా ఇంకో కుక్క అని చెప్పాడు అనుకోండి, దాన్ని సూపర్వైజ్డ్ లెర్నింగ్ అంటారు. కంప్యూటర్కి వస్తువుల్ని గుర్తుపట్టడం ఎలా తెలుస్తుంది? మనకనుకోండి కళ్ళు, ముక్కు ఇవన్నీ చెవులు అన్నీ పనిచేసి బ్రెయిన్కి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తే మనకి అంత క్రితం తెలిసిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఈ కొత్తగా తెలుసుకున్న విషయాల్ని మనకి ఉపయోగపడే విధంగా ఉన్నాయా లేదా చూసుకుని వాటిని మంచి చెడుగా క్లాసిఫై చేస్తాం. ఉదాహరణకి ఒకే విషయము మనలో కొందరికి మంచి, కొందరికి చెడు అవుతుంది. అందుకనే లెర్నింగ్ అనేది ఆ పర్టిక్యులర్ కాంటెక్స్ట్ బట్టి జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు ఒక రెస్టారెంట్కి వెళ్ళారు. మీరు వెజిటేరియన్ అనుకుందాం. మీకు ఆ వెజిటేరియన్ రెస్టారెంట్ అని తెలియదు. మీరు అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వాడిని బిర్యానీ అడిగితే వాడు మీకు బిర్యానీ తీసుకొచ్చి పెట్టాడు. కాకపోతే అందులో మీట్ ముక్కలు ఉన్నాయనుకుందాం.
మీరు ఈ నాలెడ్జ్ని వేరేలాగా ప్రాసెస్ చేస్తారు. ఈ రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు పలానా విధంగా మాత్రమే అడగాలి, లేకపోతే కనుక ఈ వాటిమే తినాలి, బిర్యానీ లాంటివి తినకూడదనో, లేకపోతే అసలు అక్కడికి వెళ్ళొద్దనో, ఇంకొంచెం ఎక్స్ట్రీమ్గా ఉంటే కనుక నేను అక్కడికి వెళ్ళననో ఏదో ఒక డెసిషన్కి వస్తారు. అది మీకు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ని మిగిల్చింది. కానీ అదే రెస్టారెంట్, అదే అలాంటి మనలాంటి బ్రెయిన్ ఉన్న ఇంకొక జీవి అక్కడికి వెళ్ళినప్పుడు వాడికి ఆ నాన్ వెజ్ తినటం అనేది పెద్ద విషయం కాదు కాబట్టి వాడు ఎంజాయ్ చేస్తాడు కాబట్టి అది వాడికి చాలా మంచి రెస్టారెంట్ అవ్వచ్చు. సో విషయాన్ని గుర్తుపట్టడం ఒకటే కాదు, దానికి తగ్గట్టుగా అంటే దాని సక్సెస్ ఫంక్షన్ అంటే అది మీకు మంచి చేస్తుందా లేకపోతే మీకు నచ్చంది చేసిందా ఆ నాలెడ్జ్కి సంబంధించిన విషయం అనేది ప్రతి కాంటెక్స్ట్కి మారుతూ ఉంటుంది. అలానే మనం మెషిన్స్కి ఏమన్నా నేర్పించాలి అనుకున్నప్పుడు మీరు దానికి గుర్తుపట్టేలాగా చేసిన విషయం మంచిదా అంటే ఈ పర్టికులర్ ఏ పనికైతే మీరు నేర్పిస్తున్నారో ఆ పనికి సంబంధించినంత వరకు అది సక్సెస్ అయిందా లేకపోతే తప్పు చేసిందా అనే విషయాన్ని కంటిన్యూస్గా మీరు ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటారనమాట కంప్యూటర్కి. అలా గనక చేయడం వల్ల ఒక మోడల్ తయారవుతుంది. అంటే మీరు కనుక ఒక 10,000 సార్లు ఇదిగో మీకు ఈ డేటా కనుక ఇచ్చినప్పుడు నువ్వు కనుక ఇలా ప్రెడిక్ట్ చేస్తే అది కరెక్ట్గా ప్రెడిక్ట్ చేసినట్టు అని కనుక మీరు చెప్తూ ఉన్నారనుకోండి, మీరు ఆ మోడల్ మీకు నచ్చినట్టుగా తయారవుతుందన్నమాట. ఇప్పుడు ఆ మోడల్ని కొత్త డేటా పాయింట్స్కి ఉపయోగించినప్పుడు మీకు నచ్చిన ఆన్సర్ని అది ఇస్తుంది. కాస్త గజిబిజిగా ఉందా? కొంచెం అర్థమయ్యేలా చూద్దాం. మీరందరూ ఆన్లైన్ షాపింగ్ చేస్తూ ఉంటారు. అమెజాను లేకపోతే ఇంకేదో బోల్డ్ బోల్డ్ రకరకాలు ఉన్నాయి కాబట్టి ఏదో ఒక ఆన్లైన్ షాప్కి వెళ్ళారు. పలానా వస్తువు కొన్నారు. కొనంగానే ఇమీడియట్గా కింద మీకు చాలామంది ఈ వస్తువు కొన్న తర్వాత ఈ ఇంకో వస్తువు కూడా కొన్నారు అని చెప్పి సజెషన్స్ ఇస్తూ ఉంటుంది కింద. అదొక ఏఐ అనమాట. అంటే అదొక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రోగ్రామ్, అదొక మెషిన్ లెర్నింగ్ ప్రోగ్రామ్ రన్ అవుతుంది ఆ టైంలో. అలాగే మీరు మూవీస్ చూస్తూ ఉంటారు నెట్ఫ్లిక్స్లో. ఉదాహరణకి ఏదన్నా ఒక పవన్ కళ్యాణ్ సినిమా ఏదో చూశారనుకుందాం, అజ్ఞాతవాసి. సరే, ఆ సినిమా చెత్తగా ఉంది కాబట్టి అలాంటి చెత్త సినిమాలే ఇంకో 10 ఇచ్చింది అనుకుందాం మనకి, నెట్ఫ్లిక్సో లేకపోతే ఇంకేదో. ఇగో అజ్ఞాతవాసి చూశారు కాబట్టి ఇదిగో త్రివిక్రమ్ చేసిన ఇంకో కొన్ని సినిమాలు చూడండి అని చెప్పి ఇంకో 4 సినిమాలు ఇచ్చింది అనుకోండి. అది కూడా మషిన్ లెర్నింగే. అంటే మీరు ఎలాంటి సినిమాలు ఇష్టపడుతున్నారో అని చెప్పి అది అనుకుంటుందో అలానే అది గుర్తించిన ఆ అంశం ఆధారంగా ఈ సినిమా నచ్చిన వాళ్ళు ఈ వేరే సినిమాలు కూడా చూశారు కాబట్టి మీరు కూడా అవి చూసే అవకాశం ఉంది కాబట్టి ఇంకో 4 సినిమాలు ఇస్తుంది. అంటే దాని సక్సెస్ ఫంక్షన్ ఏంటి?
ఎవడైతే ఈ సినిమా నచ్చిన వాడు వేరే సినిమాలు చూశాడో అలాంటి సినిమాలు మీకు సజెస్ట్ చేసి మీరు కనుక ఆ సినిమాల్లో ఏదన్నా సెలెక్ట్ చేస్తే అది మీకు సజెస్ట్ చేసిన విషయం కరెక్ట్ అయ్యింది అనేది దాని సక్సెస్ ఫంక్షన్ అనమాట. నెక్స్ట్ టైము ఇంకాస్త కాన్ఫిడెన్స్ తోటి ఆ మిగతా ఒక సో మీ బుర్ర వేరే వాళ్ళ బుర్ర ఒకటే అని దానికి అర్థమైంది. ఇప్పుడు ఆ రెండో సినిమా చూసిన వాడు ఇంకో సినిమా ఏదో చూశాడు, పోనీ శ్రీనివాస్ కళ్యాణ్ లాంటి సినిమా పాపం చూశాడు అనుకుందాం. మీకు కూడా అది ఆ శ్రీనివాస్ కళ్యాణ్ సినిమా సజెస్ట్ చేస్తుంది అనమాట. అరే నువ్వు ఎలాగో అజ్ఞాతవాసి చూసావు కాబట్టి అది నీకు నచ్చినట్టుంది కాబట్టి ఇప్పుడు నువ్వు ఈ సినిమా కూడా చూడు అని చెప్పడాన్ని సజెషన్ ఇంజిన్ అంటారన్నమాట. అది కూడా ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ సంబంధించిన విషయాల్లో ఒక బాగా పరిణితి చెందిన సిస్టమ్స్, మోడల్స్ ఇప్పుడు తయారయ్యాయి. అమెజాన్, నెట్ఫ్లిక్స్ లాంటి రకరకాల కంపెనీలు ఇలాంటి సజెషన్ ఇంజిన్స్ని వాడుతూ ఉంటాయి. ఇప్పటిదాకా మెషిన్ లెర్నింగ్ ఉపయోగాలేంటి, అది ఎలాంటి చోట్ల మనం ప్రతిరోజు చూస్తూ ఉంటాం అనే విషయం గురించి మాట్లాడుకున్నాం. కానీ ఒక ప్రోగ్రామర్గా మెషిన్ లెర్నింగ్లో మీరు చేసేదేంటి, మీరు చేయాల్సిందేంటి, ఇలాంటి విషయాల గురించి మనం ఏమీ మాట్లాడుకోలేదు. వాటి గురించి ఆలోచించాలంటే ముందు ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయాలు రెండు ఉన్నాయి. మొట్టమొదటిది, మెషిన్ లెర్నింగ్ అనేది మ్యాథమెటికల్గా చాలా ఎక్స్ట్రీమ్గా ఉంటుంది. అంటే మీరు కనుక మెషిన్ లెర్నింగ్ మోడల్స్ తయారు చేసే పనిలో ఉంటే కనుక మీరు ఏ విషయం గురించి అయితే మెషిన్కి నేర్పిద్దాం అనుకుంటున్నారో, ఆ మోడల్ తయారు చేద్దాం అనుకుంటున్నారో వాటి గురించి మీకు పరిపూర్ణమైన అవగాహన వచ్చి వాటిని న్యూమరికల్గా అంటే నంబర్స్ రూపంలో మీకు తెలిసిన విషయాన్ని కంప్యూటర్కి ఇచ్చి దాన్ని ఏదర్ సూపర్వైజ్డ్ మోడల్లోనో లేకపోతే అన్సూపర్వైజ్డ్ లెర్నింగ్ విధంగానో చేసి ఒక మోడల్ తయారు చేయాలి. వాటికి బోల్డ్ రకాల లైబ్రరీస్ ప్రస్తుతానికి అవైలబిలిటీలో ఉన్నాయి మనకి. ముఖ్యంగా చాలా పాపులర్ లైబ్రరీస్ పైథాన్లో ఉంటాయి. అలాగే ఇంకో అత్యంత కొత్తగా అందరూ వాడుతున్న ఇంకో లైబ్రరీ వచ్చేసి గూగుల్ వాళ్ళ టెన్సార్ ఫ్లో, అలానే యాపిల్ వాళ్ళ కోర్ ఎంఎల్ అని చెప్పి, అలానే ఇంకా రకరకాల లైబ్రరీస్ మనకి అందుబాటులో ఉన్నాయి. మీరు వాడే ఫీల్డ్ని బట్టి, అలాగే మీకు ఎలాంటి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అంటే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉందో లేకపోతే అవకాశం ఉందో వాటి బట్టి ఈ చాయిసెస్ ఉంటాయి. కానీ వీటన్నిటిలో అత్యంత కామన్ విషయం ఏంటంటే అత్యంత వేగంగా మ్యాథ్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయటం. దానికోసం అది జీపీయూని కూడా వాడుకుంటుంది. అంటే సాధారణంగా మనం కంప్యూటర్స్లో మనం చేసేవి CPU bound task ఉంటాయి. కానీ మీకు అత్యంత వేగంగా ఎక్కువగా మ్యాథ్ కనుక చేయాలంటే కనుక మీకు జీపీయూస్ యూస్ చేయాల్సి ఉంటుంది. వాటిని వాడుకొని ఎక్స్ట్రా మ్యాథ్ని చాలా వేగంగా చేయొచ్చు అనమాట. అటువంటి లైబ్రరీస్ చాలా అందుబాటులో ఉన్నాయి ప్రస్తుతానికి మనకి. ఇంకో ఇంపార్టెంట్ పని ఏంటంటే ఎవడో రాసిన మోడల్ని వాడుకుని మీరు మీ వెబ్సైట్స్లో కానీ లేకపోతే కనుక ఇంకేదైనా మొబైల్ యాప్స్లో మీరు ఆ మెషిన్ లెర్నింగ్ని వాడుకొని మీ యూజర్ ఎక్స్పీరియన్స్ని తయారు చేయటం. ఉదాహరణకి న్యాచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ అనేది ఉందనుకుందాం. అంటే ఇప్పుడు సిరి లాంటిది, లేకపోతే అమెజాన్ వాళ్ళ అలెక్సా. మీరు న్యాచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ మోడల్స్ మీరు రాయలేదు, కానీ వాళ్ళు రాసిన ఆ మోడల్ని ఒక లైబ్రరీ లాగా మీరు వాడుకుని మైక్రోఫోన్ నుంచి వచ్చిన సౌండ్ని ఒక ఇన్ఫర్మేషన్ అంటే ఒక ఇన్స్ట్రక్షన్స్గా మార్చి టెక్స్ట్ గానో, లేకపోతే వాయిస్ టు టెక్స్ట్ గానో, లేకపోతే హ్యాండ్ రైటింగ్ రికగ్నిషను, ఇంకేదో ఒక ఆల్రెడీ ఎవడో చేసిన ఏఐని, మెషిన్ లెర్నింగ్ని మీరు మీ అప్లికేషన్ కోడ్లో వాడుకోవడం ఇంకో పని. ఈ రెండు కూడా ఇంట్రెస్టింగ్ పనులే. అందులోనూ చాలా కొత్త కొత్త ఏఐ వస్తుంది కాబట్టి ప్రస్తుతానికి చాలా ఎక్సైటింగ్ ఫీల్డ్ అనమాట ఇది. కానీ మీరు కనుక మోడల్స్ తయారు చేసే పనిలో ఉంటే ఇంకో ఇంపార్టెంట్ థింగ్ మీరు గుర్తుంచుకోవాల్సింది, ఇది చాలా ఎక్కువ మొత్తంలో ఉండే డేటాకి సంబంధించిన విషయం కాబట్టి ఇది బిగ్ డేటాకి సంబంధించిన రకరకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన పదాలు ఇందులో వాడుతూ ఉంటారు. అంటే ఇప్పుడు స్ట్రీమ్ ప్రాసెసింగ్ కానీ, లేకపోతే స్పార్క్ కానీ, లేకపోతే కనుక ఈ హడూప్ కానీ, లేకపోతే ఈ కసాండ్రా లాంటి డేటాబేసెస్ కానీ ఇలా అనమాట. అంటే మీరు బిగ్ డేటాకి సంబంధించిన జాబుల్లో ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే మీరు విన్నారో అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాదాపు ఈ మోడల్స్ తయారీ సమయంలో కూడా వాడాల్సి వస్తూ ఉంటుంది. ఎందుకంటే యాక్చువల్గా చూస్తే ఇది కూడా ఒక బిగ్ డేటా ప్రాబ్లం. రకరకాల హ్యూమంగస్ డేటాని తీసుకుని మీరు మోడల్స్ తయారు చేసి ఆ మోడల్ని కస్టమర్స్కి డిప్లాయ్ చేస్తారన్నమాట. అప్పుడు యూజర్ ఇచ్చిన డేటాని ఆ బాగా ట్రైన్ అయిన మోడల్ తీసుకుని కావాల్సిన ప్రెడిక్షన్స్ ఇచ్చి మనకు కావాల్సిన యూజర్ ఎక్స్పీరియన్స్ని అందిస్తుంది. ఈ విషయాల గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే మీ అభిప్రాయాలు నాతో పంచుకోండి. నేను వచ్చే పాడ్కాస్ట్లో వీటి గురించి మాట్లాడతాను. మీకు కనుక ఈ పాడ్కాస్ట్ నచ్చితే 10 మందికి చెప్పండి. నచ్చకపోతే నెక్స్ట్ సార్ మళ్ళీ వచ్చి వినండి. ఆ సార్ బాగుంటుందేమో చూద్దాం. ఉంటాను, సెలవు.